కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో అగ్రికల్చర్ ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు ఫర్టిలైజర్ షాపుల్లో తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఇన్ఛార్జ్ AO అనిల్ చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎల్లారెడ్డిలో రాఘవేంద్ర ఫర్టిలైజర్స్, సంగమేశ్వర ఫర్టిలైజర్స్, మణికంఠ ట్రేడర్స్లో తనిఖీలు నిర్వహించి రైతులకు విక్రయిస్తున్న విత్తనాల వివరాలను రిజిస్టర్లలో తనిఖీలు చేశారు. వారి వద్ద లైసెన్స్లు రెన్యువల్ ఉన్నాయో లేవో అని కూడా తనిఖీ చేశారు. ఎవరైనా నకిలీ విత్తనాలు విక్రయిస్తే వారిపై కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అగ్రికల్చర్ ఈవో చెప్పారు. ఈ దాడిలో ఎల్లారెడ్డి ఎస్ఐ భుజ మహేష్, పోలీసు సిబ్బంది, ఎల్లారెడ్డి అగ్రికల్చర్ ఏఈఓ రాజాగౌడ్ పాల్గొని తనిఖీలు చేశారు.
పాత రిలేటెడ్ కొత్తది.
సార్ ఇక్కడ నేను ఎల్లారెడ్డిలో చేస్తున్నాను. అటు రమ్మంటే వస్తా. వస్తా, అక్కడికి లింగంపేట వస్తున్నా ఒక 10 నిమిషాలు.
చిన్న ప్యాకెట్స్ ఉంటాయి చూడు, మీరు ఇంట్లో వర్కరా? ప్యాకెట్స్ ఉంటాయి చూడు, చిన్నవి.
ఇది డైలీ వేస్ సార్. మనం
ఇది
3048 3048.
రాయలేదు.
రెన్యువల్ ఈ సేవ మీ సేవలో అప్లై చేయాలి. ఇది ఒరిజినల్, అది జిరాక్స్ కాంప్లెక్స్.
ఓకే, ఇప్పుడు తెలుసు కదా, సీజన్ స్టార్ట్ అయింది. అన్ని టాస్క్ ఫోర్స్ టీంలు ఏర్పాటైనాయి.
ఓన్లీ ప్యాడ్ మన మార్కెట్లో కాటన్ వాళ్ళకి జర ప్రాబ్లం.
800 బ్యాగ్స్ వచ్చినాయి.
8.
200 bags 2025.
Maintain చేయాలి ఇన్వాయిస్ అవన్నీ.
ఆ లైసెన్స్లో మెన్షన్ చేస్తారు, హౌస్ నెంబర్ తోటి మెన్షన్ చేసి ఎన్ని గోడౌన్స్ ఉన్నాయని పర్టికులర్ పర్సన్కి మెన్షన్ చేసి మనం లైసెన్స్లో మెన్షన్ చేస్తాం. నా పేరు అనిల్ కుమార్, మండల వ్యవసాయ అధికారి, ఎల్లారెడ్డి ఇన్ఛార్జ్. ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మన మండలంలో ఉన్న విత్తన డీలర్ల షాపులు తనిఖీ చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే సీజన్లో రైతులు ఎవరికైతే లైసెన్స్ ఉన్న డీలర్ వద్దన కొనుగోలు చేసి తప్పకుండా రసీదు తీసుకోవాలి. వారిలో ఎట్లాంటి విత్తనాలలో కల్తీ లేకుండా చూసుకోవడానికి ప్రతి రైతు విధంగా ఓన్లీ అధికృత డీలర్ వద్ద కొంటే వాళ్ళ ఒక విత్తనాలు ఏమైనా ఫెయిల్ అయినప్పుడు మనం వాళ్ళపైన చర్య తీసుకోవడానికి ఉంటుంది. అలా కాకుండా లూజ్ సీడ్ కానీ బయట ఎవరైనా ఊర్లలో వచ్చి అమ్మేదాన్ని నిషేధించడానికి ఈరోజు డీలర్లందరికీ తనిఖీ చేసి వారి యొక్క స్టాక్ బుక్లు మరి రసీదులు అన్నీ చెక్ చేయడం జరిగింది. మాతో పాటు మన ఇన్స్పెక్టర్ ఎల్లారెడ్డి గారు మాతో పాటు ఈరోజు ఉన్నారు. వాళ్ళ ఆదేశాల మేరకు నెక్స్ట్ వీక్లో టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. వారితో పాటు మా అసిస్టెంట్ డైరెక్టర్, వ్యవసాయ అధికారి, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇందులో పాల్గొనడం జరుగుతుంది. అనాథరైజ్ సేల్స్ కానీ పర్మిషన్ లేకుండా విత్తనాలు అమ్మినప్పుడు ఫస్ట్ 420 కేసు బుక్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు అవి కల్తీ అని తేలినప్పుడు 6A కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ఇదేంటంటే ఎన్విరాన్మెంట్ ఈసీ యాక్ట్ కింద విధంగా వాళ్ళపైన కేసులు బుక్ చేసి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.